తెలుగు ప్రేక్షకులు ఒక నటుడిని అభిమానిస్తున్నారంటే అది సినిమా కానీ సీరియల్ కానీ జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ముకేశ్ గౌడని కూడా జనాలు అలాగే అభిమానిస్తున్నారు. ఎంతగా అంటే అతని సొంత పేరే rishi అని ముద్రపడేంతగా. అంతకు మించిన స్టార్డమ్ ఇంకోటి లేదు. kumar pantham ఈ సీరియల్ని ఆసక్తికరంగా ట్రెండ్ సెట్టర్గా మార్చారు. గుప్పెడంత మనసులో అతని టేకింగ్కి ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. రిషిధారల ప్రేమ, ఎమోషన్స్, యాక్షన్ సీన్స్ ఒక సినిమా లెవెల్లో చూపిస్తున్నాడు కుమార్. అతని వల్లనే రిషిధారలకి మంచి ఫేమ్ వచ్చింది. ఇక సీరియల్ అన్నాక సంవత్సరాలు సాగే వీటిలో నటీనటులు అనేక కారణాల చేత దూరం అవ్వడం, అందువల్ల కొన్ని పాత్రలకు నటులను మార్చడం అనివార్యం. గత కొద్ది కాలంగా rishi గుప్పెడంత మనసులో కనిపించడం లేదు. దానికి సరైన కారణం ఎవరికీ తెలియదు. ముఖేష్కి సినిమా ఆఫర్ వచ్చి సీరియల్కి దూరం అయ్యాడనేది ఒకటైతే, సీరియల్ తన వల్ల హిట్ అయిందని మేకర్స్కి సరైన సహకారం ఇవ్వకుండా ఉన్నందున అతన్ని తొలగించారని రూమర్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఇంతకీ ముఖేష్ మాత్రం స్పందించడం లేదు. ఈ సీరియల్ వల్లనే మంచి పేరు తెచ్చుకున్న ముఖేష్ సీరియల్కి ఎందుకు దూరమైనా ఫలానా కారణం చేత తప్పుకుంటున్నాను అని అభిమానులకు చెప్పడం కనీస గౌరవం అని, అలా చెప్తే అభిమానులు ఎంతో సంతోషపడేవారని నెటిజన్లు సోషల్ మీడియాలో చెబుతున్నారు. ఒక పక్క rishi అసలు వస్తాడా రాడా అని డైరెక్టర్ని బూతులు తిడుతున్నారు. ఆ డైరెక్టర్ కూడా ఈ బాధ తట్టుకోలేక rishi ఇక లేడు రాడు అని కొంచెం ఆగ్రహంగానే చెప్పేశాడు. నాయన rishi, ఇంత పేరు ప్రఖ్యాతులు ఇచ్చిన సీరియల్ పట్ల ఇలా చేయడం తప్పు. ఒక్క పోస్టు పెడితే నీ సొమ్మేం పోయింది అని అంటున్నారు. ఏమైనా ఈ సీరియల్ ద్వారా పేరు తెచ్చుకొని సినిమా అవకాశాలను చేజిక్కించుకొని సీరియల్ అభిమానులను హర్ట్ చేయడం సరికాదని ఇకనైనా ప్రేక్షకులకు సమాధానం చెప్తాడని ఎదురు చూస్తున్నారు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.